జరుగుతుంది అట్లా స్టోరీ ఇది అందరూ ఒక పెద్ద మనిషి ఏమి తప్పు చూసుకున్న పోతే జరుగుతుంది విలేజ్ లా అది అందరూ ఊర్లో జరిగే స్టోరీని అందరి ఊరుకు అందరి భాషకు కనెక్ట్ చేసుకోవచ్చు తెలుసా ఇది మా కన్నడకి మీ తెలుగు మలయాళం వేరే వేరే ఏం లేదు అన్ని భాషకు కనెక్ట్ చేసుకుంటే స్టోరీ దీంట్లో ఉంది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఆ స్టోరీ మీరు చూస్తున్నప్పుడు ఇది మా ఊర్లో నడుస్తూ ఉంది మా ప్లేస్లో నడుస్తూ ఉంది మా పక్క ఇంట్లో ఉంది మా ఎదురింట్లో ఉంది అన్ని తెలుస్తుంది ఇది వాళ్ళకి వీళ్ళకి అయినా వేరే లేదు అన్ని భాష వాళ్ళు చూస్తే అన్ని ప్రాబ్లమ్స్ ఇది అన్ని ఇంట్లో అన్ని విలేజ్లో జరిగే ప్రాబ్లమ్స్ మా స్టోరీ అన్ని అందరికీ కనెక్ట్ అవుతుంది హాయ్ పుష్ప మ్యామ్ పుష్ప మ్యామ్ గారు ఇప్పుడు ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయారు కేజీఎఫ్ లైన్ సినిమాలు తీస్తున్నారు ఒకప్పుడు గూగులీ మాస్టర్ పీస్ ఇలాంటి కమర్షియల్ ఎంటర్టైనర్స్ లవ్ సినిమాలు తీసారు ఎక్కువ సో మీకు యష్ గారిని ఎలాంటి సినిమాలు చూడాలంటే టోటమ్ ఇష్టం ఇప్పుడున్న ప్యాన్ ఇండియా సినిమా ఒకప్పుడు ప్రాపర్ కన్నడ సినిమా లేదు అన్ని భాషలు చేస్తాడు కదా చేశాడు కదా వాడు అంటే ఎలాంటి సినిమాలు ఆ టైప్ కమర్షియల్ అన్ని అన్నీ ఉంది అందరూ అన్ని ఉంటుంది నాకు ఇప్పుడు వాడిని ఎప్పుడు స్టైలిష్ గా చూసేకి ఇష్టపడతాను వాడు అట్లా చేయడు వాడు అంటాడు అట్లా చేస్తే ఎవరు చూస్తారమ్మా నీకోసం సినిమా చేయాలని నేను అంటాను వాడు వాడు చాలా బాగా కనిపించాలి అందంగా ఉండాలి మళ్ళా డ్రెస్సింగ్ సెన్స్ బాగుండాలి మాస్క్గా ఉండకూడదు అని చెప్తాను వాడికి అది ఇష్టం లేదు కదా మాస్క్గా చేస్తాడు బట్ ఇప్పుడు అలవాటు అయిపోయాను నేను కూడా మీరు ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే యశ్ గారితో ఎలాంటి సినిమా తీయాలనుకుంటారు నేను చేయను వాడు చేయాలంటే వాడికి చాలా డబ్బులు ఉంది వాడే చేసుకుంటాడు వేరే వాళ్ళకి చేస్తాం అన్నం ఉండేవాళ్ళకి వడ్డించకూడదు వేరే వాళ్ళకి వడ్డించ అన్నం అన్నం ఉండే వాళ్ళకి అన్నం ఇస్తే దాని వాల్యూ తెలీదు అన్నం లేకుండే వాళ్ళకి ఇవ్వాలి కదండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ కదా కరెక్టా చెప్పండి మీరు ఆన్సర్ చెప్పండి ఆన్సర్ చెప్పండి కరెక్ట్ కదండి కడుపు నిండిన వాళ్ళకి బోర్డుదలికి ఆయిల్ అన్ని ఈ మా మా చెప్తా ఉండేది అది వేస్ట్ అయిపోతుంది వేస్ట్ అయిపోతుంది వాడికే వాడి దగ్గర డబ్బులు ఉంది నేము ఉంది అందరూ డబ్బులు వేస్తారు వేరే వాళ్ళు చేసుకుంటారులేండి మా వాళ్ళు ఇంకా మీ వాళ్ళు కొత్త చేస్తాం మీరు మేము అందరూ ఓ మీరు కూడా మేము మా కన్నడ వాళ్ళు మీ వాళ్ళు కాదండి మీరు మా వాళ్ళకి మేము మీకు ఇస్తాం అట్లా అందరూ చేస్తాం రండి పుష్ప చాలా బాగా మాట్లాడుతున్నారు అవునండి మా కూతురు ఇచ్చామండి ఆంధ్రకి సంబంధం చేసాం కదా నేను చిన్నప్పటి నుంచి తెలుగు బాగానే మాట్లాడతాను మా పక్కింటోళ్ళు ఎదింటు అందరూ హాసంలో చాలా మాట్లాడుతుండీ చిన్నప్పుడు రెండు భాషలు బాగానే వచ్చేసింది నాకు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కల్చర్ పెరగడం వల్ల వేరే లాంగ్వేజెస్ లో డబ్బు అవుతున్నాయి మీకు తెలుగు బాగా వచ్చు కాబట్టి మీరు తెలుగు సినిమాలు చూసే వాళ్ళ చాలా ఎక్కువగా ఎవరి చూసేవాళ్ళు ఎవరు నేను అన్ని సినిమాలు చూస్తాను ఇప్పుడు చూస్తాను అన్ని వంట చూస్తాను అన్ని విషయాలు తెలుసుకుంటాను తప్పు కాదండి కాదు కదండి అన్ని చూడవచ్చు కదా ఇప్పుడు అన్ని యాంకర్స్ చూస్తాము అన్ని వంట వాళ్ళు చూస్తాము అన్ని చూస్తాము ఇప్పుడు కూడా అన్ని సంస్కారాలు అన్ని నేర్చుకుంటే మంచిది కదా సంప్రదాయాలు ఏ భాష అయితే కూడా మాకు కావాలి కదండి నేర్చుకుంటాం తప్పేం కదా ఇప్పుడు కూడా భాషలో ముందుగా థియేటర్ల పోయి చూస్తా ఉంటే ఇప్పుడు యూట్యూబ్లో చూస్తాము అంతే వ్యత్యాసం అంతే కదండి హలో అండి టీజర్ చాలా రియలిస్టిక్ గా ఉంది అట్ ద సేమ్ టైమ్ చాలా క్లాసిక్ గా కూడా ఉంది రస్టిక్ రూరల్ సబ్జెక్ట్ అయినా కూడా సో ఆ క్లాస్ కనిపిస్తుంది ఐ హోప్ దిస్ ఫిల్మ్ బికమ్స్ ఎ బిగ్ హెట్ సార్ టీజర్ లుక్స్ వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ ఆఫ్టర్ లిజనింగ్ టు ద స్క్రిప్ట్ వాట్ ఈస్ ద రీసెర్చ్ అండ్ హోమ్ వర్క్ డన్ బై యూ సార్ ఫర్ దిస్ పర్టికులర్ స్క్రిప్ట్ Uh, i hail from a place called uh, mangalore which is like coastal part of karnataka and uh, this story happens in uh, chamrajnagara so uh, there is a huge difference of dialect uh, the accent so i was uh, literally worried about that you know how, how will i pull off uh, but we uh, i had the director uh, the writer uh, they are, they, are, they are actually uh, very pro in that accent so i had huge help from them and uh, our associates also so i had that doubt you know whether i can do it or not but uh, that thing was there and uh, else than that uh, i hail from a, a village so every village is same so you have all those rooted values in village so that was not a, a difficult thing to pull off yeah పుష్ప గారు మేడం టీచర్ చాలా గా ఉంది ఇక్కడే పర్లేండి ఇట్ సో మీకు ప్రొడ్యూసర్ అవడానికి ఇన్స్పిరేషన్ ఏంటండి అంటే చాలా రిస్కీ జాబ్ అంటారు కదా ప్రొడ్యూస్ ఫిల్మ్ అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఇదే రిస్క్ అంటారు కదా ఏంటి మీ ఇన్స్పిరేషన్ ఏంటి రీసెంట్గా తెలుగు మూవీస్ అంటే క్రాస్ ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి ఆ ఈ సినిమా ప్రమోషన్స్ కి యశ్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా యశ్ గారు వచ్చే అవకాశం ఉందా యశ్ గారు రావాలంటే వస్తారు నేనే పిల్లి పిల్లలేదు ఇంకా నేను ఏమైనా పని చేసి పిల్లలు కదా ఇంకా గుడ్ అవ్వలేదు కదా నాకు గుడ్ అయిన తర్వాత పిలుస్తాము ప్రమోషన్స్ హెల్ప్ అవుతాయి కదా యశ్ గారు అయ్యలేదండి ఎట్లా అవుతుందండి ఎందుకు అట్లా అందరి ఇంట్లో హీరో ఇంట్లో ఉండే హీరోలన్నీ గెల్లాలి కదా హీరో ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ మూవీ చేస్తారు కదా ఆ హీరో ఇంట్లో ప్రొడ్యూసర్స్ ఎవరు చేశారు అన్ని మూవీ గెళ్ళాలి కదండి అట్లా గెళ్ళలేదు కంటెంట్ చూస్తారు ఎవరు అమ్మ ఎవరిల్లు ఎవరింట్ల స్టోరీ ఏం జరగదండి అది నేను నాకు అయింది అనుభవం ఎవరింటికి ఎవరు రారు ఇప్పుడు మీ కథల కంటెంట్ ఉంటే మీ పనిలో బాగా స్ట్రెంగ్త్ ఉంటే చూస్తారు మా నాకు కూడా అంతే యష్ అని త్రీ వస్తారేమో థియేటర్కి మళ్ళీ వచ్చేలేదు ఏమకి పని రాదు అంటారు అదే అదే నిజం కూడా అది నిజం కూడా ఎవరైనా అంతే కదండి అంటే మీకు ఇన్స్పిరేషన్ ఏంటి ప్రొడ్యూసర్ అది నాకు ఏం లేదు ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు ఇంట్లో యష్యూ చూస్తూ ఉన్నప్పుడు నాకు అందరూ దగ్గర పోయి అప్రోచ్ చేసేది కష్టం పడేది అని చిన్నప్పుడు వాడువాడు వచ్చినప్పుడు చూస్తూ ఉండేను కదా అది నాకు ఎప్పుడో అప్పుడే ఇన్స్పైర్ అయింది నేను ఒకరోజు ప్రొడ్యూసర్ అయ్యి కొత్త వాళ్ళకి పని ఇయ్యాలా అని నా దగ్గర డబ్బులు వచ్చినప్పుడు చేయాలా అని ఒక ఇన్స్పిరేషన్ అప్పుడే అయ్యింది అది ఇప్పుడు దొరికింది చేస్తూ ఉండాలి ఇప్పుడు టైం వచ్చింది అంతే పుష్పాన్ని సెటిల్ అయ్యారు కదండి అప్పుడు కష్టం ఉంది దానికి చేసాను పుష్ప గారు టీజర్ లుక్స్ గుడ్ అండి ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ టీజర్ చూస్తుంటే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగా కనిపిస్తుంది క్వాలిటీ కనిపిస్తుంది మూవీలో అండ్ ఫస్ట్ ప్రొడక్షన్ కాబట్టి ఈ క్వాలిటీ ఆ బడ్జెట్ చేసారా లేదంటే సబ్జెక్ట్ డిమాండ్ చేయడం బట్టి ఆ క్వాలిటీ రెండు కావాలండి ఇప్పుడు మీరు డబ్బులు ఉందా లేదా ఎవరు చూసే మూవీ బాగా రావాలంటే దానికి ఏం పడుకుతుంది అది ఇయ్యాలా అది నాకు తెలిసింది ఇయ్యాలా చేయాలా అని అది చేశాను ఎక్స్ట్రా కూడా ఏం చేయలేదు తక్కువ కూడా చేయలేదు దానికి ఏం అవసరం ఉంది అది నేను మా ఇష్యిందా నేర్చుకోండి మా ఇష్యూ అదంతా బాగా చేస్తూ ఉన్నాడు కదా ఇంట్లో వాడే నాకు ఇన్స్పిరేషన్ ఇష్యూ ఎట్లా మూవీకి ఏం డబ్బులు ఖర్చు పెట్టాలి వేస్ట్ ఏం చేయకూడదు అదంతా వాడినింది నేర్చుకోండి నా నుంచి నమస్తే మా పుష్ప మేడం చెప్పండి బాబు అంటే యశు సక్సెస్ఫుల్ హీరో అయ్యారు కదా నేషనల్ వైడ్ ఈ మూవీ మీ స్టార్టింగ్ లో స్టోరీ డిస్కషన్ గానీ లేదా ఫర్దర్ గా ఏదైనా సజెషన్ తీసుకోవటం గానీ చేశారా మీరు బాబు చేయలేదు నేను వాళ్ళ గుడ్ అని గుడ్ అని ఓకే శ్రీరాజ్ గారికి అండి వెరీ ఎక్సలెంట్ అండి కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఫస్ట్ ఇంప్రెషన్ డిఓపి మీద పడింది మాకు వెరీ గుడ్ అండి వెరీ వెల్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఫర్ యో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ డైరెక్టర్ గారు ఈ కథ చెప్పడానికి మోటివేషన్ ఏంటి సార్ అసలు సార్ రెగ్యులర్గా చూసే విషయాలు నేను ఎప్పుడు స్టోరీ రాసేటప్పుడు పీపుల్స్ని చాలా అబ్జర్వేషన్ చేస్తుంటాను దాంట్లో ఏది స్టోరీ చేయొచ్చు ఏది నేటివిటీలో ఉంటుందా లేకపోతే అంటే ఒక ప్యాటర్న్ మాదిరి ఉండదు సార్ పుష్ప మేము ఇప్పుడు సాధారణంగా పేరెంట్స్ పిల్లల్ని లాంచ్ చేస్తుంటారు ఇండస్ట్రీలో మీ అబ్బాయి ఏమో స్టార్ అయిన తర్వాత మీరు ప్రొడ్యూసర్గా లాంచ్ అవుతున్నారు యష్ పేరెంట్స్ అనే ట్యాగ్ మీకు ఏమన్నా బర్త్డేను ప్రెజర్ అయ్యేది అలాంటిది ఏమైనా ఉందండి వాడు వేరే నేను వేరే కదండి ఇప్పుడు చెప్పాను కదా ఒక రీజన్ చెప్పాను కదా ప్రతి ఇంట్లో వాళ్ళ వాళ్ళ జవాబుదారి వాళ్ళది అది ఎస్ది వాళ్ళది వాళ్ళు వేరే డబ్బులా నా జవాబారీ ఇది నాది వాడు కూడా ఇది చేశాడు ఏమి వాడు ప్రొడక్షన్ చేశాడు వాడు పెద్దగా చేశాడు ఒకేసారి పెద్దగా చేయ శక్తి ఉంది చేశాడు నేను చిన్నగా చేశాను నేను కూడా ఒక రోజు వాడు అట్లా చేయాలని ఒక కన్సు ఉంది గుడ్ అమ్మా కానీ యష్ పేరెంట్స్ అనే ట్యాగ్ మీకు అది అది ఉందా లేకపోతే ఉండే ఉంటది కదండి అది వేరే కదండి అది పేరెంట్స్ వేరే ఇది పని కదండి ఇది అది నేమ్ పేరెంట్స్ అనేది ఇది పని కదా ప్రొడ్యూసర్ అందరూ ఒకటే కదా పేరెంట్స్ అయితే కూడా బాగా చేయాలి కదండి అండి